కంప్లైంట్ ఇస్తే ఎందుకు చర్య తీసుకోవు? నెల రోజుల్లోపు రాహుల్ గాంధీ ఏమన్నాడు, దానికి ఏం చర్య తీసుకున్నావు నువ్వు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం నా ముందు రిపోర్ట్ పెట్టండి, ఎందుకు యాక్షన్ తీసుకోలేదో చెప్పు, చట్ట ప్రకారం ఎందుకు అరెస్ట్ చేయలేదో చెప్పు అని నోటీస్ ఇచ్చింది హైకోర్టు.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అంటే రాజకీయాల్లో ఒకటి వైసీపీ వాళ్ళకు ఒక మంచి లీగల్ టీం లేదు.
హ్మ్.
లీగల్ టీం పెట్టుకుని అదే ఏంటంటే ఆ మెయిన్ పాలిటిక్స్ ఇష్యూస్ అని మెయిన్ ఇష్యూస్ అన్ని వాళ్ళు అక్కడి నుంచి మానిటర్ చేస్తున్నారు.
హ్మ్.
సుప్రీంకోర్టు లాయర్లు వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఎన్ని కేసులు వేస్తున్నారు, వీళ్ళు ఎందుకు ఏరియాలను తిట్టినవి, పచ్చి బూతులు తిట్టేయి, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవి.
హ్మ్. అవును. హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
అరే ఒక జడ్జిల మీద పోస్టుల గురించి అంతమంది జైల్లోకి పడితే వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఒక్కడికన్నా ఏమన్నా అయిందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి లీగల్ పారామీటర్స్లో jagan ఫెయిల్యూర్ బాగా ఎక్కువ ఉంది.
హ్మ్.
అది యువతల వాడికి ఫెచ్చింగ్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి తప్పు తప్పే, అది నిజంగా కేసు వేయాల్సింది వీళ్ళు పిటిషన్ వేయాలి,
హ్మ్. ఇది అంత సీరియస్‌గా చూడాల్సిన అంశమేనా? సంక్రాంతి ముందు 9వ తేదీ కంటే ఆ రోజు విచారణ తర్వాత ఏం జరుగుద్దనేది. సంక్రాంతి ముందు ఆయన్ని అరెస్ట్ చేయడమో, నోటీసులు ఇవ్వడమో, లేదంటే జైలుకి ఎంత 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 జరుగుద్దా?
ఏమీ అవ్వదు.
హ్మ్.
41A notice ఇచ్చి ఇంతకుముందు అరెస్ట్ చేయట్లేదని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును.
చెప్పినటువంటి వాళ్ళు ఇప్పుడు అతను ఇట్లా మాట్లాడాడు కాబట్టి మేము అరెస్ట్ చేయడానికి పర్మిషన్ ఇవ్వండి అన్నారు.
హ్మ్.
ఇప్పుడు లోకేష్కి నోటీస్ ఇచ్చారు. లోకేష్ ఆన్సర్ చేస్తారు, నేను అవినీతి పరులైన అధికారుల గురించి అన్నాను, వీళ్ళ గురించి కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరైతే అవినీతి పరులు భయపడాలి, మిగతా వాళ్ళు భయపడ్డం అంటే వేరే సంకేతం వెళ్తుంది కదా అని ఒక ఆన్సర్ ఇస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవినీతి పరులు భయపడాలంటున్నా, నువ్వు అవినీతి పరుడు కాదు కదా, నీకెందుకు పొమ్మంటది కోర్టు.
అంతేనా? హ్మ్.
ఏమీ జరగదు,
దీన్ని అడ్డు పెట్టుకొని వైసీపీ ఏమి రాజకీయం చేయట్లేదా లోకేష్?
ఏమీ లేదు. కాసేపు అంటే లోకేష్ పదే పదే డైరీ వాడటం తగ్గిస్తాడు. ఇప్పుడు డైరీ పేరు మాట్లాడడం తగ్గిస్తాడు కొంత దీనివల్ల.
హ్మ్. హుహు. హ్మ్. రేపటి నుంచి అది బయటికి తీసుకు.